డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని బాగా జరిపారనే అక్కసుతో గ్రామంలో జరిగిన గొడవల్లో కావాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను ఇరికించారని, రుజువైతే పార్టీ తరపున పోరాటం చేస్తామని ఆ పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ హెచ్చరించారు. tenali రూరల్ మండల గ్రామం కొలకలూరులో గణేష్ నిమజ్జనం సందర్భంగా జరిగిన ఘటనలో ఏమాత్రం సంబంధం లేని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువకుడిపై పోలీసులు నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. సమాచారం తెలిసిన వైసీపీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ శుక్రవారం సాయంత్రం కొలకలూరు గ్రామంలో దళితవాడను సందర్శించారు. యువకులను అడిగి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేదలపై చూపిన ప్రేమకు కృతజ్ఞతగా స్థానిక యువకులు వైసీపీ వారు కలిసి ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించారని గుర్తు చేశారు. ఆ తర్వాత జరిగిన గణేష్ నిమజ్జనం రోజున ఏదో గొడవ జరిగిందని తెలిపారు. దాడికి దౌర్జన్యానికి పాల్పడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవటానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. అయితే ఆ ఘటనకు ఎలాంటి సంబంధం లేని వైసీపీ పార్టీ యువకుడిని కేసులో ఇరికించారని, మరికొందరిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని తెలిసిందని శివకుమార్ అన్నారు. అదే నిజమైతే పార్టీ తరపున పోరాటం చేస్తామని చెప్పారు. ఇప్పటికే సంబంధిత పోలీస్ అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తానని చెప్తూ సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నట్లు తెలిపారు. గ్రామానికి చెందిన కోడూరు లూకా పాపారావు మాట్లాడారు.
ఈరోజు కొలకలూరు గ్రామానికి రావటానికి ప్రధాన కారణం, గత వారంలో రెండో తారీఖున రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి జరిగింది. గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అయితేనే, అలాగే వైఎస్ఆర్ పార్టీ క్యాడరు పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఇది కేవలం రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల ఎడల ఆయన చూపించిన ప్రేమని ఆయన కృతజ్ఞతగా ఆయన వర్ధంతిలో అనేక మంది కుర్రాళ్ళు పాల్గొని వాళ్ళే చందాలు వేసుకొని వాళ్ళే డబ్బులు పోగు చేసుకొని రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఆ కార్యక్రమం చేస్తే, ఆ తర్వాత రెండు రోజులకో ఎప్పుడో వినాయకుడి నిమజ్జన కార్యక్రమం జరిగింది. ఆ వినాయకుడి నిమజ్జన కార్యక్రమంలో ఏదో గొడవ జరిగిందని అంటున్నారు. సరే, చట్టం ఎవరైనా చేతిలో తీసుకుంటే తప్పకుండా చట్ట పరిధిలోకి ఎవరైనా కానీ రావాల్సిందే. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే, రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తుల్ని కావాలని చెప్పి గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ తిరుగుతున్న వ్యక్తుల మీద, యువకుల మీద వినాయకుడి నిమజ్జనం రోజు జరిగిన ఇష్యూస్ని వాటికి సంబంధం లేని వ్యక్తుల మీద కేసులను నమోదు చేయటం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ప్రధానంగా ఒక మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్తగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి గ్రామంలో పరిశీలించడానికి ఎందుకు వచ్చానంటే, ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ చట్టాన్ని చేతిలో తీసుకుంటే వాళ్ళని ఎవరినైనా కానీ కేసులు పెట్టుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ కావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ కేడర్ని, సంబంధం లేని వ్యక్తుల్ని, పాల్గొన్న వ్యక్తుల్ని వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతున్నారని చెప్పి ఇదేదో టెర్రరైజ్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా ఈ కేసుల్లో ఇరికిద్దామని చూస్తున్న ప్రయత్నంగా తెలిసింది. నేను మాజీ శాసనసభ్యుడిగా ఆ రోజు నాకు గ్రామస్తులు చెబితే ఆ రోజు సీఏ గారికి చెబుదామని చెప్పి మా పిఏ ఫోన్ చేస్తే సీఏ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ అని తెలిసింది. తర్వాత నేను ఎస్ఐకి, కన్సల్ట్ ఎస్ఐ, రూరల్ ఎస్ఐకి నేను చెప్పడం జరిగింది. అమ్మ, అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో ఎవరన్నా ఉంటే మీ చట్ట ప్రకారం చేసుకోండి, కానీ కేసుల్లో లేని వ్యక్తులను మాత్రం దయచేసి మీరు ఎవరో ఏదో చెప్పారన్న ఇంకోటి అని చూడమంటే, లేదు సార్ మేము పరిశీలిస్తామని చెప్పి నాకు చెప్పటం కూడా జరిగింది. కానీ ఏం జరుగుతూ ఉందంటే కేసులో సంబంధం లేని వ్యక్తుల్ని ఇరికిస్తున్నారని ఎవరో దీని వెనకమాలుండి, అది మేబీ అధికార పార్టీయా లేకపోతే ఇంకొకళ్ళు లేకపోతే గ్రామంలో ఉండే ఇన్సిడెంట్స్ని బట్టి కావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీలో తిరిగే వ్యక్తులను మాత్రం కావాలని ఇరికిస్తే మాత్రం డెఫినెట్గా వైఎస్ఆర్ పార్టీ ఊరుకోదు. డెఫినెట్గా దీన్ని చాలా తీవ్ర పరిణామంగా తీసుకొని గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ ఈ జరిగిన ఇన్సిడెంట్లో లేని వ్యక్తుల పేర్లు గనక మీరు ఇరికించటానికి చూస్తే డెఫినెట్గా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం, ఎందుకంటే ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉండేది, ఎప్పుడు కూడా ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ తప్పగా ఎక్కడా కూడా పెద్ద ఇష్యూస్ ఉండవు. అటువంటిది రాజకీయ కారణాలు, రాజకీయ పార్టీలో తిరిగే వాళ్ళని, రాజకీయ పార్టీల్ని ఉన్న వ్యక్తుల్ని కేసుల్లో లేని కేసుల్లో ఇరికిద్దామనే సంస్కృతిని దయచేసి ఎవరు ప్రోత్సహించొద్దు. ముఖ్యంగా పోలీసు వ్యవస్థను కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, లేని వ్యక్తుల్ని దయచేసి ఇరికించొద్దని చెప్పి, ఒకవేళ అలా కనుక లేని వ్యక్తుల్ని వైఎస్ఆర్ పార్టీ కేడర్ని దీన్ని ఏదో చేయాలంటే మాత్రం తప్పకుండా.
సంఘటనా స్థలంలో లేనటువంటి ఒక వ్యక్తి పట్ల వారిని పేరుని నమోదు చేసి నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయడం జరిగింది. పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అనేది నిదర్శనంగా తీసుకోవచ్చు. మరి ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తి పైన మరి మరి కేసు నమోదు చేయటం చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. మరి కళ్ళు మూసుకొని వ్యవస్థ పనిచేస్తుందా అని చెప్పానని మేము బాధిస్తూ ఉన్నాము. అలాగే మరి పోలీసు వ్యవస్థ పట్ల మరి ప్రజలకి చాలా నమ్మకం ఉంది. మరి ఉన్నతాధికారులు ఎవరు ఒత్తిడికి లోనయ్యి ఈ సంఘటనలకు పాల్పడుతూ ఉన్నారనేది మీ సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి వా అతని పక్కన ఉన్నటువంటి కొంతమంది యువకుల పట్ల కూడా, యువకుల మంది పేర్లు కూడా మళ్ళీ ఇంకా ఇరికించాలని ప్రయత్న ధోరణిలో ఉన్నారని చెప్పనని కొంతమంది పనులకు వెళ్ళేవాళ్ళు, చదువుకున్న పిల్లలు భయపడుతూ ఉన్నారు. మరి ఏంటి ఈ ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా, ఈ పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా లేదా అనేది మనకి అర్థం కావట్లేదు. మీ పట్ల ఎంతో నమ్మకం ఉంది. మరి హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు కూడా చొరవ చూపించాలి. మేము దీన్ని మళ్ళీ కూడా మరి ఎస్సీ కమిషన్ దగ్గరికి వెళ్తాం, హ్యూమన్ రైట్స్కి వెళ్తాం, లోకాయుక్తకు కూడా వెళ్ళి మేము మా అభ్యర్థనలను వాళ్ళకి తెలియజేస్తామని చెప్పని మేము అందరం కూడా గ్రామస్తులందరం కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. మంచి వాతావరణం, కొలకలూరు అంటే గ్రామం అంటే మంచి వాతావరణం కలిగి ఉన్నది. ఎంతోమంది ఉన్నత విద్య విద్య అభ్య అభ్యసించినటువంటి ఉన్న ఎంప్లాయీస్ కానీ, డాక్టర్లు కానీ, కలెక్టర్లు కానీ ఉన్నటువంటి గ్రామం ఇది. మరి పోలీసు యంత్రాంగం ఎవరు ఎవరికి ఒత్తిడికి లోనయ్యి ఇలాంటి పనులకి పాల్పడుతుందని చెప్పని అనేది మీ సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
సంస్కృతిని గత ఈ సంవత్సరం తీసుకురావడం జరిగింది. కేవలం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం ఇక్కడ గ్రాండ్గా చేశారు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని ఒక ఇదితో వీళ్ళు మా పార్టీ లేని లేని టైంలో కూడా ఇలా చేస్తారన్న కక్ష సాధింపు చర్యలుగా ఆ రోజు లేనటువంటి వ్యక్తులపై కేసులు నమోదు చేసి ఇంకా కొంతమందిపై కేసులు నమోదు చేస్తాము, వీళ్ళని ఎలా అయినా అనగదొక్కాలన్న ఆలోచనతో ఇలాంటి కేసులు నమోదు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, ఎప్పుడూ లేదు ఈ కొలకలూరు గ్రామంలో, ఈ పల్లెలో అలాంటి సంస్కృతి లేదు. కొంతమంది వ్యక్తులు ఇలాంటి పనులు చేస్తున్నారు. త్వరలో వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టడం జరుగుతుంది.